అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. సాహిత్య కీర్తి ప్రభలు కవిత్రయ జయంతులు. సంస్కృతి సమారాధనలో, సాహిత్య పిపాసుల సమాదరణలో, సాహితీ సంస్థల పోషణలో ధీటైనది నెల్లూరు సాహితీ మండలం. గత ఏడు సంవత్సరాల నుండి ఈ మండలానికి యశశ్చంద్రికల ఛాయ తగ్గకుండా నిలిచే ఉన్నాయి. తెలుగు నుడికారానికి ఇంపుసొంపులను సమకూర్చిన మహాకవి తిక్కన, గుడ్లూరు శంభుదాసుడైన ఎర్రన, సాహితీ సామ్రాజ్యంలో సార్వభౌమాధికారం కలిగిన శ్రీనాథుడు, ముగ్ధ మనోహరంగా రామకథ ఆలపించిన మల్ల, ఇంకా జక్కన, పిల్లలమర్రి వీరభద్రుడు, మారన, గోపీనాథం వెంకటకవి ఇలా ఎందరో ఈ మండలానికి ధృవతారలుగా నిలిచారు. అప్పుడే కాదు, నిన్నటి వరకు కూడా ఈ ఆధునిక కవిత్రయం అని చెప్పబడే ఊ రామిరెడ్డి, గుంటూరు శేషేంద్ర శర్మ, పట్టాభి ఇలాంటి అందరూ కూడా నెల్లూరు వారే. ఇలా చూసుకుంటే అనేక విధాల అగ్రస్థానం వహించిన ఈ మండలం ప్రభవించి ప్రకాశించడంలో ఎలాంటి సందేహం లేదు. నేటికీ సముచిత స్థానం అలంకరించి తెలుగునాట వందేళ్లుగా జరుగుతున్న కవిత్రయ జయంతులు ఇందుకు ఒక తార్కాణంగా మనం ఘనంగా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల పదహైదు అక్టోబర్ పన్నెండవ తేదీన తిక్కన జయంతి సభగా ప్రారంభమైన ఈ సాహితీ సభ మరింత విస్తృత చెందాలనే ఉద్దేశంతో డాక్టర్ బెజవాడ గోపాలరెడ్డి గారి సూచన సలహా మేరకు పంతొమ్మిది వందల యాభై నుంచి కవిత్రయ జయంతులుగా మరింత వైవిధ్యభరితంగా రూపుదిద్దుకున్నాయి. ఈ సభలు తెలుగు సాహితీ రంగానికే ఎంతో చరిత్ర కలిగినవిగా ప్రసిద్ధి చెందాయి. తిక్కన జయంతి తొలి సభ అప్పట్లో విఆర్ హై స్కూల్లో జరిగింది. ప్రముఖ సాహితీవేత్త చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు అధ్యక్షత వహించి ప్రధాన ఉపన్యాసం అందించారు. వారి ఉపన్యాసం ఇప్పటికీ అచ్చువేసి వర్ధమాన సమాజంలో భద్రపరిచారు. రెండవ సభ నుంచి నెల్లూరు పురమందిరంలో అంటే టౌన్ హాల్లో జరుగుతూ వచ్చాయి. ఎందరో ప్రసిద్ధులైన సాహితీవేత్తలు ప్రతి ఏటా మూడు రోజుల పాటు జరిగే ఈ సాహితీ సభల్లో పాల్గొని మహాకవులైన నన్నయ్య, తిక్కన, ఎర్రన సారస్వత సేవలను వివరించటం, నేటి తరానికి అందించటం జరుగుతూ వస్తుంది. కవిత్రయానికి ఇంత వేడుకగా సాహితీ సమాహారంగా ప్రతి ఏడాది జయంతి ఉత్సవాలు నిర్వహించడం రాష్ట్రంలోనే నెల్లూరుకి ఎంతో ఖ్యాతి తెచ్చిపెట్టింది. అంతేకాకుండా తిక్కన కవితా వైదుష్యాన్ని ప్రముఖుల ప్రసంగాల ద్వారా విని సింహపురి సీమ పులకరించిపోయేది. ఆ తర్వాత నుంచి తిక్కన జయంతికి టౌన్ హాల్ వేదికై ఎందరినో దేశం నలుమూలల నుంచి ఆహ్వానించి నెల్లూరీలకు సాహితీ ప్రసంగాలు, కమ్మని కవితల విందు చేశారు. ఈ కవిత్రయ జయంతుల్లో దాదాపుగా ఐదు వందల మందికి పైగానే కవి పండితులు ప్రధాన వక్తలుగా, అతిథులుగా, ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. ఎంతో ప్రతిష్టాకరమైన కవిత్రయ అవార్డులు కూడా అందుకోవటం నెల్లూరు సాహితీ చరిత్రలో మరో ఘనమైన విశేషంగా చెప్పుకోవచ్చు. నెల్లూరులో ఈ సాహితీ యజ్ఞాన్ని భుజాన వేసుకొని నిర్వహించింది సాహిత్యాభిలాషి తిక్కవరపు రామిరెడ్డి గారు తొలి వరుసలో ఉంటారు. తొలి నాళ్ల నుంచి నేటికి వర్ధమాన సమాజం ఆధ్వర్యంలోనే ఈ జయంతులు జరుపుతున్నాయి. శ్రీపాద కృష్ణమూర్తి గారు, చెల్లపిళ్ళ వెంకటశాస్త్రి గారు, కాశీ కృష్ణమాచార్యులు గారు, సీతారామచంద్ర భలేరావు గారు, డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి గారు, రాయసం వెంకటశివుడు గారు, కాశీనాథు నాగేశ్వరరావు పంతులు గారు, పానకల్ రాజా రామ రామ రాయణం, డాక్టర్ చిలుకూరు నారాయణరావు గారు, ఎంగరగిరి కుమారరాజా సాహెబ్ గారు, పానకల్ రాజా పార్థసారథి గారు, కాంచనపల్లి కనకమ్మ గారు, పింగళి లక్ష్మీకాంతమ్మ గారు, తుమ్మల సీతారామమూర్తి గారు, దేవులపల్లి వెంకట కృష్ణారెడ్డి గారు, గుర్రం జాషువా గారు, విశ్వనాథ సత్యనారాయణ గారు, జమ్మలమడక మాధవరాయ శర్మ గారు, తల్లావజ్జుల శివశంకర శాస్త్రి గారు, వేదుల సత్యనారాయణ శాస్త్రి గారు, రాయప్రోలు జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, గాజులపల్లి హనుమత్ శాస్త్రి గారు, గడియారం వెంకట శాస్త్రి, తాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారు, పుట్టపర్తి నారాయణాచార్యులు గారు, శ్రీపాద గోపాల కృష్ణమూర్తి గారు లాంటి ఎందరో తొలినాళ్ల సాహితీ ఉద్దండులు ఈ జయంతి సభల్లో పాల్గొన్నారు. అంతేకాకుండా నేటి తరం ఆత్రేయ దగ్గర నుంచి శ్రీశ్రీ, ఆత్రేయ శ్రీశ్రీ, నిన్న మొన్నటి వెన్నెల కంటి వరకు ఎంతోమంది సభల్లో పాల్గొన్నారు. తిక్కన జయంతి సభల్లో ఉపన్యసించారు, కవిత విందు చేశారు. ఈ సభలు, ఈ రికార్డు ఇప్పటికి కూడా నెల్లూరులో చిరస్థాయిగా, చిరస్మరణీయంగా నిలిచే ఉన్నాయి. చరిత్ర పుటలను ఒక్కసారిగా మనం తిరగవేసినట్లయితే నెల్లూరులో సాహితీపరంగా మూడు నాలుగు సంస్థలు ఉండేవి. ఇవన్నీ కూడా వేరువేరుగా ఉన్నప్పటికీ ఆశయాలలో మాత్రం ఏకమార్గంగా నడిచేవాళ్ళు. కానీ వీళ్ళందరూ కూడా సంఘటితమై ఈ సాహిత్య సేవ సమాజానికి, యువకులకి మరింతగా ఉపయోగపడాలని వీళ్ళందరూ కలుసుకొని పంతొమ్మిది వందల ఆరులో వర్ధమాన సమాజాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత నెల్లూరులో ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయాలని తిక్కన గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత కవిత్రయ జయంతులు, అంటే మొదట తిక్కన జయంతి, ఆ తర్వాత కవిత్రయ జయంతులుగా ఏర్పాటు చేశారు. అవి ఇప్పటికీ జరుగుతున్నాయి. కానీ కరోనా తర్వాత కొంత చిన్న విరామం లభించినప్పటికీ అప్పుడప్పుడు కానీ నెల్లూరు కవిత్రయ జయంతులు మాత్రం జరుగుతూ ఇప్పటికి కూడా ప్రసిద్ధి చెంది ఒక సాహితీ వింది, సాహితీ పండుగ నిర్వహిస్తూ వస్తున్నారు సింహపురి సీమలో. ఇది ఇప్పటికి కూడా ఇలాగే కంటిన్యూ అవుతుందని కూడా మనం ఆశించవచ్చు. నమస్తే అండి. Nellore Prime TV నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.